అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులకు, మరియు మా వడ్డెర జాతి 63 మండలాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో వడ్డెర సోదర సోదరుమణులకు కూడా ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాని భాగంగా రాయలసీమ ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కూడా సాక్షాత్తు యావత్తు భారతదేశం అంతా కూడా ఈరోజు కోడైకొస్తున్నది. జగన్మోహన్ రెడ్డి నీతి మాటలు మాట్లాడుతున్నాడు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి రాయలసీమకు ద్రోహం చేయాలని రాజకీయ ఒక కుట్ర భాగంగానే ఆ రోజు 2019 నుంచి 2024 వరకు ప్రాజెక్టులు నిర్మాణం ఎక్కడ కానీ జరగలేదు. ఈరోజు అభివృద్ధి అనేది ముందుకు దూసుకొని వెళ్తూ పోలవరాన్ని ఒక పక్క అభివృద్ధి చేస్తూ అమరావతిని ఒక పక్క అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం ముందుకు పోయే సమయంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఈరోజు అనేక రకాలుగా మరి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఉనికిని కోల్పోతాం, మనకింకా ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ ఉనికి ఉండదని ఈరోజు తప్పుడు ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళ మాజీ శాసనసభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, మాజీ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఒక్కరైనా ఎక్కడైనా నీతికి నిజాయితీకి ఎక్కడైనా పనిచేస్తున్నాడా? అన్ని తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు, మరి కూటమి ప్రభుత్వం పైన బురద చల్లడం దీనికే పరిమితం అవుతున్నారు. కానీ ఏదన్నా కూటమి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చేది పక్కన పెట్టి వాళ్ళ పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఒకవైపు ఒక 4 రోజులు గౌరవ ముఖ్యమంత్రి మీద మాట్లాడతారు, రెండోది పవన్ కళ్యాణ్ మీద మాట్లాడతారు, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి రెడ్ బుక్ లోకేష్ బాబు దగ్గరికి వస్తారు. మరి అన్నీ వదిలిపెట్టి మళ్ళీ బీజేపీ మీద కూడా మాట్లాడతారు. మాట్లాడేది పక్కన పెట్టి మేమేం చేస్తున్నది మా కూటమి ప్రభుత్వం ఈ 19 నెలల్లో కూడా కాల్కులేషన్ చేసుకోండి. మీరు 5 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్కి ఒరగబెట్టింది ఏంది, ఇరగదీసింది ఏందని కూడా దాన్ని కూడా మీరు సగరొద్దుకొని కూడా తెలియజేసుకోమని కూడా అడుగుతున్నా. మీరు ఎక్కడైనా సరే ఒక ప్రాజెక్టు మీ హయాంలో 5 ఏళ్లలో ఒక్కటైనా నిర్మాణం చేసినారని కూడా సూటిగా వైఎస్ఆర్ పార్టీ మూకలు కడుతున్నా. నిన్న మొన్న చూస్తున్నాం, అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు అంటారు. ఆ దాన్ని ఆర్కే రోజా గారు, అంబటి రాంబాబు వీళ్ళకి పని పట్టలేదు. ఆ నగిరిలో ప్రజలు తరిమి తరిమి కొడుతున్నారు రోజా గారిని. ఇక్కడ అంబటి రాంబాబుని సత్తెనపల్లిలో నువ్వు వద్దు, గుంటూరులోనే పరిమితం ఉండని వాళ్ళు చెప్పినప్పుడు ఈ భోగి మంటలల్లో డ్యాన్స్ చేసుకునేది గొప్పగా చెప్తున్నారు. ఆ అమ్మ జబర్దస్త్లో డ్యాన్స్ వేసేది అంబటి రామ్ చెప్తాడు. అంబటి రాంబాబు గురించి రోజా చెప్తున్నది, మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తాడు, మళ్ళా మేము టూరిజంలో అవినీతి చేస్తాం, ఈయనైతే ఉండే ఆ సత్తెనపల్లి గుంటూరు జిల్లాలో కూడా సర్వనాశనం చేస్తామని చెప్తారు. మీకు కొంచెమైనా సిగ్గు శరం ఉంటే, మీరు మనుషులుగా ఉండాలంటే, మానవత్వం ఉంటే ఆర్కే రోజా గారిని ఒకటే అడుగుతున్నా, గాలేరు నగరి ప్రాజెక్టు నగిరి నిజవర్గంలో ఉంది. పుత్తూరు మండలం తణుకు పంచాయతీ ఏనుగోపాలపురం, మరి కశంగుప్పం, గోపాలపురం ఈ మధ్యలో ప్రాజెక్ట్ని ఎందుకు ప్రాజెక్టు పనులు ఆ రోజు నిలుపుదల చేసినారు, ఎందుకు ఆ ప్రాజెక్టు పూర్తి చేయలేదని ఆర్కే రోజు సూటిగా అడుగుతున్నా. నువ్వేదో నగిరి ప్రజల గురించి అభివృద్ధి నేను అది చేసినా ఇది చేసినా అంటున్నావు. నువ్వు చేసింది ఏం చేసినావు? వడమాలపేట మండలం అంజేరమ్మ కనుమ దగ్గర టోల్ ప్లే దగ్గర ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేసినావంటే నువ్వు మీ తమ్ముడు దానికి మటుకు వేల కోట్లు దోపిడీ జరిగింది. కానీ అభివృద్ధి ఎక్కడ నగిరి నియోజకవర్గం జరగల. నేను అక్కడ మరి అన్ని మండలాలు కూడా నువ్వు ఏం పని చేసినావని కూడా రోజానే నిలదీసి అడుగుతా ఉన్నా. అంబటి రాంబాబు సత్తెనపల్లికి ఆఖరికి ఇక్కడి నుంచి గుంటూరు నుంచి పిడుగురాళ్లకు పోయే రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా నిర్మాణం చేసుకోలేకుండా పోయినాడు అంబటి రాంబాబు. ఆయన గొప్పగా వచ్చి ఈరోజు ఏదో చిలక పలుకులు పడతారు, ఆయన ఏదో చంద్రబాబు గురించి మాట్లాడతారు. అయ్యా అంబటి రాంబాబు గారు, నువ్వు చంద్రబాబు నాయుడు మాట్లాడే నైతిక విలువ లేదు. మీకు రాజకీయంగా మీ ఉనికిని కోల్పోయినారు, మిమ్మల్ని అభివృద్ధి చేయలేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని మెడబట్టి ఊరు బయట నెట్టేసినారు. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ఇంకా ఈ అమరావతి గురించి మాట్లాడతారు. అసలు సిగ్గు లేని ఎదవలు మీరు. నిన్న మాట్లాడితే మీకు సిగ్గు శరము అనేది మీరు మాజీ శాసనసభ్యులుగా చెప్పుకునేదాని కూడా మీరు అర్హులు కారు. ఎందుకను 5 ఏళ్లలో అమరావతిని సర్వనాశనం చేసి ఒక్క ఇటుక పిల్లగల 3 రాజధానులని 3 ముక్కలు ఆట్లాడి ఈ ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ఆత్మగౌరవం దెబ్బతినేదిగా ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని ఆఖరికి మన ఆంధ్రప్రదేశ్ అనేది చెప్పుకోలేకుండా మీరు పరిపాలన చేసి పక్క రాష్ట్రాలలో కూడా నవ్వుకునే పరిస్థితిలో మీరు 5 ఏళ్లల్లా అరాచకాలు, అవినీతిని, భూ కబ్జాలు, ఇసుక మాపి, మైన్స్ మాపి ఈ రకంగా పాల్పడి మీరు ఈరోజు వచ్చి కూటమి ప్రభుత్వాన్ని కానీ అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కానీ అడిగే నైతిక విలువ లేదని కూడా ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న అందరికీ చెప్తా ఉన్నాం, అందరికీ హెచ్చరిస్తున్నాం. ఈ 5 ఏళ్లలో కూటమి ప్రభుత్వం ఇప్పటికి 19 ఏళ్ళైంది, కానీ ఈయన రీతిలో ఇట పరిశ్రమలు కానీ, ఇట పోలవరాన్ని కానీ, ఇట అమరావతిని కానీ పరిశ్రమలన్నీ కానీ తెచ్చి ఈ 5 కోట్ల మందికి గిఫ్ట్గా నారా చంద్రబాబు నాయుడు అందజేస్తాడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఉద్యోగాల గురించి మాట్లాడతారు. అసలు మీరు మానవత్వం ఉండేవాళ్ళైతే మాట్లాడరు. గ్రామ వాలంటీర్ని నెలకు 5,000 ఇచ్చి ఐగడ ఉద్యోగస్తు ఉద్యోగాలని చెప్పుకుంటారే, సిగ్గు చెర ఉందే మీకు? 5,000 ఆఖరికి కారులో ఒక డ్రైవర్ బెంగళూరు పోయిస్తే 1500 తీసుకుంటాడు ఒక్క రోజుకి. ఒక్క రోజుకి అనంతపురం నుంచి బెంగళూరు పోయిస్తే 1500 ఒక్క డ్రైవర్ తీసుకుంటాడు. మరి డిగ్రీ కానీ ఎంసీ చేసిన వాళ్ళని గ్రామ వాలంటీర్గా పెట్టుకొని నెలకు 5,000 ఇచ్చి మేము 4 లక్షల ఉద్యోగాలు కల్పించినామని చెప్పుకుంటున్నారే, అసలు సిగ్గన్నా ఉందా మీకు? మతన్నా ఉందా? ఉద్యోగాలంటే మా నాయకుడు, యువగళ వ్యవస్థాపకుడు, కాబోయే నాయకుడు ఆ రోజు పాదయాత్రలో చెప్పారు, నేను అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు శాశ్వత ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పాడు. దాని భాగంగానే మెగా డిఎస్ కింద ఆ రోజు 16,000 ఉద్యోగాలు ఇచ్చి టీచర్ పోస్టులు ఇచ్చి చరిత్ర తిరగ రాసిన ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు. మీరు ఒక్క ఉద్యోగం క్యాలెండర్ ఓపెన్ చేసి జాబ్ క్యాలెండర్లో క్యాలెండర్కే పరిమితమై మీ సాక్షి మీడియాకే పరిమితమై మీరు కాలం గడిపేసుకున్నారు. మా నాయకుడు ఇప్పటికే దాదాపు 5 లక్షల ఉద్యోగాలు కల్పించి నిరుపేదల్ని, నిరుద్యోగుల్ని ఆదుకున్న ఘనత కూటమి ప్రభుత్వం ఉంది. నారా లోకేష్ బాబు గారిది, నారా చంద్రబాబు నాయుడు గారిది, ఇట పవన్ కళ్యాణ్ అందరూ కలిసి ప్రజలకు అన్ని రకాలుగా ఈరోజు ముందుకు పోయే సమయంలో ఈ విధంగా చూడు, రాయలసీమ పులివెందుల ద్రోహ ఎవరైనా ఉండారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కేసీఆర్తో చేతులు కలిపి ఆంధ్రప్రదేశ్లో ఆయన మీకు వేల కోట్లు ఆనాడు తెలుగుదేశం పార్టీని ఓడించడానికి నీతో చేతులు కలిపిన దానికి కేసీఆర్కి రాయలసీమకు నీళ్లు లేకుండా ఆ రోజు అడ్డుపడింది కేసీఆర్ కదా అని జగన్మోహన్ రెడ్డిని సూటిగలుగుతున్నాం. ఆనాడు 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీ పులివెందులకి, మీ కడప జిల్లాకి పైడిపల్లి రిజర్వాయర్లో గండికోట నుంచి నీళ్ళిచ్చి మీ కరటి పంటలో చైనా తోటలకి నీళ్ళిచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకొని మీ ఊరికి, నీ సొంత గ్రామానికి తాగునీరు సాగునీరు అన్ని అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుని. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోండి. రాబోయే రోజుల్లో ఇంతకు ముందు చెప్పినట్టుగా కియా మోటరే కాదు, ఇట పరిశ్రమలు ఎన్నో వందలు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చి దమ్ము ధైర్యం ముందు చూపున్న నాయకుడు. ప్రపంచ దేశాలు గల నమ్మాలంటే ఒక్క చంద్రబాబు నాయుడుతోనే నమ్ముతారు కానీ నీ యొక్క అవినీతి పరులు ఎవరు నమ్మరు. రాబోయే రోజుల్లో నీకు ఒక చెంప పెట్టు మాత్ర అభివృద్ధి చేసి చూపిస్తారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తారు.